Hi friends, welcome to my channel. This is Siri. ఈరోజు వ్లాగ్ వచ్చి నేను ఒక చెప్పుల షాప్కి వెళ్ళానండి. ఏలూరులో ఉన్న ఫ్యాక్టరీ సేల్ షాప్ అనమాట. ఇక్కడైతే చాలా తక్కువ రేట్లలో మంచి మంచి స్లిప్పర్స్ అయితే ఉన్నాయి. మీ అందరితో షేర్ చేద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. ఇది వచ్చి ఏలూరు పత్తేబాద రోడ్డు ఉంటుంది, మార్కెట్ ఉంటుంది అనమాట. పత్తేబాదలో కూరగాయల మార్కెట్, దానికి పక్కనే అనమాట ఫ్యాక్టరీ ఫుట్వేర్ సేల్ అని చెప్పి పెద్ద షాప్ పెట్టారు. అసలు ఎన్ని వేల చెప్పులు ఉన్నాయోనండి, చాలా బాగున్నాయి. కానీ చాలా తక్కువ రేట్లలో ఉన్నాయన్నమాట అన్నీ. మీకు 100 రూపాయలు, 60 రూపాయలు కూడా చెప్పులు ఉన్నాయి. నేనైతే షూస్ తీసుకుందామని చూస్తున్నాను, కానీ నాకైతే సైజ్ దొరకలేదు. నాకు 10 సైజ్ కావాలన్నమాట. ఇక్కడైతే 8 వరకే ఉంది షూస్లో. స్లిప్పర్స్లో అయితే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా బాక్సెస్లో కూడా చూసాం, కానీ దానిలో కూడా నా సైజ్ అయితే దొరకలేదు. నాలాగా పెద్ద కాళ్ళు ఉన్న వాళ్ళకైతే షూస్ ట్రై చేయొద్దు, స్లిప్పర్స్ అయితే ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఇదివరకు స్లిప్పర్స్ తీసుకున్నాను అని చెప్పి మళ్ళీ స్లిప్పర్స్ తీసుకోవట్లేదు. అసలు ఎన్ని రకాల స్లిప్పర్స్ ఉన్నాయోనండి చూడండి. ఇది నేను చూపిస్తున్నవి ఇటు సైడ్ ఉన్నవి 250 రూపీస్. అటు పక్కన బెల్లీస్ ఉన్నాయి కదా, అవి 200 రూపీస్ అనమాట. బెల్లీస్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ తక్కువ అని చెప్పి క్వాలిటీ ఎలా ఉందో అనుకున్నాను, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నవి వచ్చి మనం డైలీ వేర్ ఇంటి దగ్గర యూస్ చేసే స్లిప్పర్స్ 150 రూపీస్. అలాగే ఇవి వచ్చి 120 రూపీస్. అవి కూడా డైలీ వేర్. అలాగే మనం పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, అమ్మ వాళ్ళు, ఆ సైజెస్ కూడా ఉన్నాయి. అలాంటివి కూడా 120 రూపీసే అనమాట. చాలా బాగున్నాయండి. ఒకసారి ఏలూరు వెళ్ళిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. మనం బయట వేలకు వేలు పెట్టి కొనే బదులు ఇలా ఒకసారి ఇలా ఫ్యాక్టరీ సేల్కి వెళ్ళారంటే మీకు తక్కువ బడ్జెట్లోనే చాలా ఎక్కువ రకాల చెప్పులు కూడా కొనుక్కోవచ్చు. మనం డైలీ ఇంకా మన డ్రెస్సెస్కి మ్యాచింగ్ స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. చెప్పులు అయితే అంత బాగున్నాయండి. ఎటు చూసినా చెప్పులే కనిపిస్తున్నాయి. అసలు ఏ చెప్పులు తీసుకోవాలనేది కన్ఫ్యూజన్లో ఉన్నానన్నమాట నేనైతే. ఇంకా స్లిప్పర్స్ ఆల్రెడీ ఉన్నాయని నేనైతే చూస్తున్నాను, కానీ చెప్పులు ఏం తీసుకోలేదు. షూసే తీసుకోవాలని అనుకున్నా, సమ్మర్ కదా. కానీ నా సైజ్ దొరకలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. సరే మీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. షాప్ మొత్తం తిరిగానండి నా సైజ్ కోసం, షూస్ అస్సలు దొరకలేదు. ఇంకా పెళ్లికూతురు చెప్పులు కూడా ఉన్నాయి. మనం పెళ్లికూతురు చెప్పులు బయట వేలకు వేలు పెట్టి కొంటాము, కానీ పెళ్ళికి ఆ 4 రోజులు అటు ఇటు తిరగడానికే వేసుకుంటారు, కానీ తర్వాత మూలన పెట్టేస్తారు కదా. అలా కాకుండా ఇక్కడైతే 350 రూపీస్, 450 రూపీస్కే పెళ్లికూతురు చెప్పులు ఉన్నాయన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవి చాలా బాగున్నాయి. చెమ్కీస్ అలా వచ్చి హీల్స్ ఉన్నాయి, అలాగే ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. హీల్స్ ఇష్టపడే వాళ్ళు, కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. చూడండి నేను పట్టుకున్నాను కదా, ఎంత బాగుందో ఆ చెప్పులు అయితే. అవి 450 రూపీస్ అనమాట.
ఇంకా ఈ పక్కన వచ్చి కిడ్స్వి ఉన్నాయి. కిడ్స్వి కూడా చాలా బాగున్నాయండి. 200 రూపీస్కే కిడ్స్వి బెల్ట్ స్లిప్పర్స్ వస్తున్నాయి. ఇదిగో చూడండి, ఇంకా సౌండ్ వచ్చేవి అన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇవన్నీ లేడీస్వేనండి నేను చూపించేది. జెంట్స్ది వేరే వీడియో పెడతాను. జెంట్స్కి కూడా ఉన్నాయి, వాళ్ళకు కూడా 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. జెంట్స్లో కూడా కిడ్స్వి ఉన్నాయి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, అసలు ఎన్ని రకాల చెప్పులునండి. ఎన్ని చూస్తుంటే అసలు మనకి ఏది కొనాలి అనేది కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. మనం ఒక్కసారి వెళ్ళామంటే చాలు, ఒక 1000 రూపాయల్లో మనం 5-6 జతలు అయితే కొనుక్కోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మేము ఇంకా నైట్ టైం వెళ్ళాము, సరే లేట్ అయిపోతుందని చెప్పి ఎక్కువ చూడలేదన్నమాట. ఇంకొకసారి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఇప్పుడైతే షూస్ చూసాను కానీ నాకు సరిపోలేదన్నాను కదా. ఇదిగోండి ప్యూమాలో కూడా 200 రూపీస్కే వచ్చేస్తున్నాయండి మనకి బ్రాండెడ్వి కూడా. ఇదిగో ఇవన్నీ 200 ఫిక్స్డ్ రేటేనండి, మనకి బార్గెనింగ్ అంటే లేదు. ఇదిగో ఇవన్నీ బెల్ట్ చెప్పులు అనమాట. ఇవన్నీ 350 రూపీస్, కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇంకా 550యే హైయెస్ట్ అండి ఇక్కడ. 550 కంటే హైయెస్ట్ రేట్ అయితే లేదు, ఇంకా అన్నీ తక్కువ రేటే అనమాట. ఇదిగో ఇవన్నీ 350 రూపీస్. ఇవి 450. కొంచెం పెళ్లికూతురు చెప్పుల్లాగా కొంచెం చెమ్కీలు మెరుస్తూ ఉన్నవి అలాంటివి అయితే 450 రూపీస్ ఉన్నాయి. ఇంకా మామూలువి అయితే 350, 200, 150, 120 అలా ఉన్నాయన్నమాట. ఇదిగో చూసారు కదా, చాలా బాగున్నాయండి స్లిప్పర్స్. ఒకసారి డెఫినెట్గా విజిట్ చేయండి. వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడైతే ఏలూరులో వచ్చే వాళ్ళకి చెప్తున్నాను. ఎవరైనా వేరే ఊర్లో వాళ్ళు ఉన్నా సరే ఏలూరు వస్తారు కదా ఎప్పుడైనా, అప్పుడు మాత్రం ఇక్కడికి డెఫినెట్గా వెళ్ళండి. ఇదిగోండి చూసారా ఈ చెప్పులన్నీ ఎంత బాగున్నాయో. ఇవైతే 350 రూపీసే. చూసారు కదా, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి మనకి చెప్పులు చూడడానికైతే. ఎటు చూసినా చెప్పులే కనిపిస్తూ ఉన్నాయి. మనం బట్టల షాప్కి వెళ్ళి మనకి ఒక 10 డ్రెస్సులు నచ్చాయంటే అందులో ఏది తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. అలాగే ఈ చెప్పుల షాప్కి వెళ్తే మాత్రం మొత్తం అన్నీ నచ్చుతున్నాయి అసలు. అందులో ఏం తీసుకోవాలా అనేది డౌట్గా ఉందన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళకి ఫ్లాట్స్లో అయితే, అదే హీల్స్ అయితే కొంచెం వెయిట్ ఉంటాయి కదా, హీల్స్ అయితే కొంచెం వెయిట్ ఉన్నాయి. ఫ్లాట్స్ ఇదిగో నాకైతే షూస్ బాగా నచ్చాయండి. ఇవైతే బ్లాక్ కలర్ నేను వేసుకొని చూశాను, కానీ నాకైతే అస్సలు పట్టలేదు. సర్లే ఇంకా ఏం చేస్తాం, ఇంకోసారి వచ్చినప్పుడు చూద్దాము నా సైజ్ ఉందేమో అని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదిగోండి కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా రకాలు ఉన్నాయండి. అలా అని ఫ్లాట్స్లో కూడా తక్కువేం లేవండి, చాలా ఉన్నాయి. ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ ఫ్లాట్స్లో ఈ మోడల్ అనమాట, 150 రూపీసే. ఇదిగో బోర్డు అయితే ఇలా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, comment and subscribe to our channel.